మీరు SBI ఏటీఎంలో డబ్బులు డ్రా చేస్తున్నారా? అయితే ఈ కొత్త రూల్స్ తెలుసుకోండి. SBI ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. ఇకపై మీరు ఏటీఎంలో డబ్బులు డ్రా చేయాలంటే మీ ఫోన్ కూడా తీసుకెళ్ళాలి. అది ఎందుకో తెలుసుకోండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏటీఎంలో డబ్బులు డ్రా చేసే కస్టమర్లకు అలర్ట్. SBI ఏటీఎంలో డబ్బులు డ్రా చేసే విషయంలో కీలక మార్పులు తీసుకొచ్చింది బ్యాంకు. ఇక SBI ఏటీఎంలో డబ్బులు డ్రా చేయాలంటే ఓటీపీ తప్పనిసరి చేసింది. పిన్తో పాటు ఓటీపీ కూడా ఎంటర్ చేయాలి. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని SBI ఏటీఎంలలోనూ OTP based withdrawal system number September 18 నుంచి అమల్లోకి వచ్చింది. అంటే ఎవరి కార్డు స్వైప్ చేస్తారో వారు ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేస్తేనే మిషన్లో నుంచి డబ్బులు వస్తాయి. ఓటీపీ లేకపోతే డబ్బులు డ్రా చేయడం సాధ్యం కాదు. 10,000 కన్నా ఎక్కువ డ్రా చేయాలి అంటే ఓటీపీ తప్పనిసరి చేసింది SBI. ఇకపై మీరు SBI ఏటీఎంలో ఎప్పుడైనా సరే 10,000 అంతకన్నా ఎక్కువ నగదు తీసుకోవాలంటే మీ వెంట ఫోన్ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. మీ ఫోన్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేస్తేనే డబ్బులు వస్తాయన్న విషయం గుర్తుంచుకోండి. ATM కేంద్రాల దగ్గర మోసాలు, కార్డు క్లోనింగ్ లాంటి ఫ్రాడ్స్ తగ్గించేందుకు ఈ కొత్త సెక్యూరిటీ సిస్టమ్ అమలు చేస్తోంది SBI. State Bank of India OTP based withdrawal సిస్టమ్ను అమల్లోకి తీసుకురావడం ఇది కొత్త కాదు. ఈ ఏడాది జనవరిలోనే ఈ విధానం అమల్లోకి వచ్చింది. ఇప్పటివరకు రాత్రి సమయంలో చేసే విత్డ్రాయల్స్కే ఓటీపీ విధానం వర్తించేది. రాత్రి 8 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు డబ్బులు డ్రా చేసే కస్టమర్లు ఓటీపీ తప్పనిసరిగా ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండేది. మళ్ళీ ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఓటీపీ లేకుండానే డబ్బులు డ్రా చేసుకునేవారు కస్టమర్లు. కానీ ఇప్పుడు ఓటీపీ బేస్డ్ విత్డ్రాయల్ సిస్టమ్ను 24 గంటలు అమల్లోకి తీసుకొచ్చింది SBI. 2020 September 18 నుంచి ఈ కొత్త రూల్ అమల్లోకి వస్తుంది. మీరు SBI ఏటీఎంలో డబ్బులు డ్రా చేయాలంటే ముందుగా ఏటీఎంలో మీ కార్డు స్వైప్ చేయాలి. 10,000 కన్నా ఎక్కువ అమౌంట్ ఎంటర్ చేస్తే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ATM స్క్రీన్ పైన ఓటీపీ విండో ఓపెన్ అవుతుంది. అందులో మీ ఫోన్కు సంబంధించినటువంటి ఓటీపీ ఎంటర్ చేయాలి. మీరు సరైన ఓటీపీ ఎంటర్ చేస్తేనే ATM నుంచి డబ్బులు డ్రా అవుతాయి. 10,000 లోపు డ్రా చేయాలంటే ఓటీపీ అవసరం లేదు. ఏటీఎంలో డబ్బులు డ్రా చేసేందుకు ఓటీపీ పొందాలంటే కస్టమర్లు తమ మొబైల్ నెంబర్ను అప్డేట్ చేయడం తప్పనిసరి. బ్యాంకుల్లో ఏ నెంబర్ రిజిస్టర్ అయి ఉంటే ఆ నెంబర్కి మీ ఓటీపీ వస్తుంది. అందుకే మొబైల్ నెంబర్ అప్డేట్ చేయాలని కోరుతోంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా.